హాయ్ హలో నమస్తే, welcome to Maguva Trending Designs. Mangalagiri series చేస్తున్నాం కదా అండి. సో రోజుకు రెండు వీడియోస్ వస్తాయి. ఒక ఒక వీడియో వచ్చేసి మంగళగిరికి సంబంధించింది ఉంటుంది, అంటే ఎనీ హ్యాండ్లూమ్ శారీస్. మంగళగిరి అయిపోయిన తర్వాత తర్వాత మనం ఎక్కడి నుంచి తీసుకొస్తున్నామో దానికి సంబంధించింది హ్యాండ్లూమ్కి సంబంధించి సంబంధించింది ఒకటి చేస్తా. మరి ఫ్యాన్సీ శారీస్ కూడా న్యాయం చేయాలి కదా, సింథటిక్ శారీస్ కూడా న్యాయం చేయాలి కదా. ఒక వీడియో వచ్చేసి సింథటిక్ శారీస్కి సంబంధించి ఉంటుంది. మధ్యలో వచ్చేసి మా రీల్స్ మా గోలా ఉంటానే ఉంటాయి, అవి కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. సో ఇప్పుడు మంగళగిరి శారీస్ సిరీస్లో ఏం చూపిస్తున్నా అనుకుంటున్నారు మీకు? ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. సో చాలా ఎలిగెంట్గా, చాలా బ్రైట్గా, చాలా అందంగా ఉన్నాయి శారీస్ అయితే చూడొచ్చు. ఇలా ఇది సారీ సారీ ఎంత ఇలా వచ్చేస్తుంది మీకు, రన్నింగ్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు అన్నమాట. నేనైతే మంగళగిరి బ్లౌజ్ సజెస్ట్ చేయను, ఏదైనా ఆల్టర్నేట్ ఎనీథింగ్ మంచి కలర్ కాంబినేషన్లో సెట్ చేసుకుని మంచి ఆల్టర్నేట్ బ్లౌజ్ వేసుకుంటే అదిరిపోతుంది అనమాట. పూర్తిగా ట్రెడిషనల్గా కనిపించాలి అంటే ఇదే బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకుని వేసుకోండి, ఎందుకంటే కొంతమంది అట్లా కూడా ఇష్టపడతారు. బట్ స్టిల్ నాకెందుకు కొంచెం కాంట్రాస్ట్గా వెళ్ళడం ఇష్టం అనమాట. అప్పుడప్పుడు సజెషన్ మాత్రమేనండి, మళ్ళీ నేను చెప్పానని చెప్పేసి మీరు చీర తీసుకుని దానికోసం బ్లౌజ్ తీసుకుని దానికోసం మగ్గం వర్క్ చేయించుకున్నారనుకోండి, మీ ఇంట్లో మగవాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు, నీ ఏం పని పాట లేదా ఇట్లా బ్లౌజుల గురించి చెప్తున్నావు నువ్వు, చీరల మీద అమ్మకుండా అని అన్నారనుకోండి, కష్టం. అంటే నా టేస్ట్ ప్రకారం చెప్తున్నా అంతే మీకు. ఇది మంచి గ్రీన్, అంటే మేతి గ్రీన్, మెహందీ గ్రీన్, ఆ టైప్ ఆఫ్ గ్రీన్. సో అంటే తెలీదండి బాబు ఈ గ్రీన్లు, గ్రీన్లో కైండ్ ఆఫ్ డిఫరెంట్ ఇది గ్రీన్ అంటే గ్రీన్, గ్రీన్లో డిఫరెంట్ డిఫరెంట్ గ్రీన్స్ అనమాట. ఏదో నేను కా పెద్ద ఏదో స్పె I mean colours చెప్తున్నాను కానీ అదేదో పెద్ద కరెక్ట్ కలర్ అయినట్లు, దానికి కూడా సైంటిఫికల్ నేమ్స్ చాలా ఉంటాయి. బట్ దాని ఆరిజిన్ ఆఫ్ కలర్ చెప్తాను, మీరే చూసి మీకు ఇక్కడ ఏదైతే చూపిస్తున్నామో సేమ్ కలర్స్ మీ మీకు వచ్చేస్తాయి అన్నమాట. స్టైల్ పేర్లు ఏం పెట్టను. వంగపూ రంగు, ఇప్పుడు పర్పుల్, అవునా? బాగుంది కదా. సో ఇట్లా యాక్చువల్గా ఈ వైట్ షేడ్ వీటిల్లో ఈ కలర్లో చాలా బాగుంటుంది బేసిక్గా. సో ఈ శారీస్ కాస్ట్ చివర్లో చివర్లో చెప్తా, కాస్ట్ అయితే చెప్తా, చివరి దాకా వీడియో చూడండి. మీరు కాస్ట్ చెప్పట్లేదని నన్ను తిట్టుకుంటున్నారు, చెప్తున్నానండి బాబు.
మంచి బ్లూ, బ్లూకి ఇలా కింద ఇక్కత్ బార్డర్. ఈ గ్రీన్ ఏం గ్రీన్ అంటారు చెప్పండి? పజిల్ చెప్పండి, ఏ గ్రీన్ అంటారు ఈ గ్రీన్?
ఏమో మేడం, పీకాక్ గ్రీనా మేడం?
పెట్టుకోవాలి కాదు.
ఇది కూడా గ్రీన్ ఫ్యామిలీనేనండి. కైండ్ ఆఫ్ బాటిల్ గ్రీన్కి పీకాక్ గ్రీన్కి అన్నిటికీ మధ్యలో ఉంటుంది. అది చాలా బాగుంది కదా, మంచి డార్క్ రెడ్ కాంబినేషన్లో బ్లౌజ్ వేస్తే
బాగుంటాయి.
బాగుంది.
చాలా బాగుంటుంది. అలా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి మీకు కేవలం నాలుగు వేల రూపాయలు మాత్రమే, జస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. If in case మీకు ఎవరికైనా ఆ సారీస్ నచ్చినట్లయితే ఏం చేయాలి, seven eight nine three eight four six four double six. ఇది రోజు కల్లో కూడా చెప్పేట్లు ఉన్న ఈ ఫోన్ నెంబర్స్. నా పర్సనల్ ఫోన్ నెంబర్స్ నాకు తెలియదు కానీ, నెంబర్ ఐడియా లేదు కానీ ఈ ఫోన్ నెంబర్ అయితే కల్లో కూడా వస్తుందండి, seven eight nine three eight four six four double six. So ఈ ఫోన్ నెంబర్కి మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీసేస్తే మా స్టాఫ్ మీకు ఎంక్వైరీ చేశారనుకోండి, అవైలబుల్గా వచ్చేసి దానికి సంబంధించిన పర్టికులర్ డీటెయిల్డ్గా దాని గురించి మీకు if in case కావాలి అనుకుంటే చూపించి then మీకు వెంటనే మీరు పేమెంట్ అయిపోగానే కొరియర్ చేసేస్తారనమాట. సిఓడి లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, only PhonePe or Google Pay అవ్వచ్చు, లేకపోతే ఇది మా బార్ కోడ్స్ పంపిస్తారు. పేమెంట్ చేసేసిన తర్వాత వెంటనే మీకు పోస్టల్ కొరియర్ చేస్తాము. మేము కొరియర్ చేసిన వెంటనే మీకు దానికి సంబంధించిన రిగార్డింగ్ ట్రాక్ ఐడి కూడా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. So this is the end of today's Mangalagiri series sarees అనమాట. రేపొద్దున ఇంకొక మంగళగిరి వీడియోస్తో కలుద్దాం. అండ్ ఫైనలీ ఏం చేయాలో మీ అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలానే మగువాని ఆశీర్వదించండి. అండ్ ఇలా అన్లెస్ మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.